ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రిగా టీజీ భరత్ బాధ్యతలు స్వీకరించారు. సచివాలయంలోని నాలుగో బ్లాక్లోని తన ఛాంబర్లో కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆయన ఆ తర్వాత బాధ్యతలు స్వీకరించారు. బీసీఐసి రివైజ్డ్ అడ్మినిస్ట్రేషన్ ఫైల్స్ పైన టీజీ భరత్ తొలి సంతకం చేశారు. ఏపీఐఐసి భూముల లీజు కాలపరిమితి పెంచే ఫైల్స్ పై రెండో సంతకం చేశారు. ఈ సందర్భంగా ఏపీ స్పెషల్ స్టేటస్ పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం స్పెషల్ స్టేటస్ కోల్డ్ స్టోరేజ్లో ఉందన్నారు. అయితే స్పెషల్ స్టేటస్ స్టేటస్కి ప్రత్యామ్నాయంగా గుజరాత్ తరహా గిఫ్ట్ సిటీ ఏపీలో నిర్మాణం చేయించాలని ముఖ్యమంత్రి chandrababuను కోరనున్నట్టుగా తెలిపారు. రాష్ట్రంలో పరిశ్రమలు అభివృద్ధికి కృషి చేస్తానని టీజీ భరత్ అన్నారు.
ఇంత పెద్ద పోర్ట్ఫోలియో వేయడం అనేది ఆషామాషి కాదు, మీ అందరికీ తెలుసు. నిన్ననే లోకేష్ గారిని కలిసినప్పుడు కూడా భరత్ మనం చాలా వర్క్ చేయాలా, ఎందుకంటే IT కానీ ఇండస్ట్రీస్ కానీ ఇది ఫేస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కాబట్టి we have to work very hard అని చెప్పడం జరిగింది. సో ఒకటి ఏమంటే ఒక ఇండస్ట్రియల్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్నా కాబట్టి ఈ సైడ్ ఆఫ్ థింగ్స్ ఇంతవరకు చూసా అనమాట. ఏం ఇష్యూస్ ఫేస్ చేస్తుంటాము, ఎట్లా ఏమి ఏ రకంగా చేస్తే చాలా బాగుంటుంది, డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. గుజరాత్ ఏ రకంగా ఈరోజు ఎవరు పెద్ద ఇండస్ట్రీస్ పెట్టాలనుకుంటే ఫస్ట్ గుజరాత్ పోతారు. సో అట్లాంటివన్నీ కూడా తెలుసుకొని మన ఆంధ్రప్రదేశ్కి బెస్ట్ is of doing బిజినెస్లో కానీ లేకపోతే వాళ్ళకి కన్వీనియంట్గా ఉండేదానికి ఇండస్ట్రీస్ మన ఆంధ్రప్రదేశ్కి వస్తే వాళ్ళకి ఘన స్వాగతం పలుకుతూ వాళ్ళకి ఎట్లా కావాలంటే అట్లా we should work out. ఎందుకంటే హైలీ కాంపిటేటివ్, ప్రతి స్టేటు కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి we have to work very hard. But ఖచ్చితంగా we will do our best. నేను ఒకటి చెప్పేది, ఏది మాయాబజార్ కాదు, but hundred times previous government కన్నా హండ్రెడ్ టైమ్స్ అయితే బెటర్ చేయ.